Welcome to hashtag U. నేను వెంకట్. సో ప్రస్తుతం హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలకు సంబంధించి చూసుకుంటే చాలా దుమారం లేగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాలుగు వందల ఎకరాలకు సంబంధించి చూసుకుంటే ప్రభుత్వం గతంలో ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ పీరియడ్లో రెండు వేల ఎనిమిది వందల ఎకరాలకు సంబంధించి భూమి హెచ్సియుకి కేటాయించడం జరిగింది. ఆ తరతరణం అనంతరం ఇప్పుడు మొత్తానికి ఒక పద్దెనిమిది వందల వరకు మిగిలిందని కూడా చెప్పుకోవచ్చు. దాంట్లో నాలుగు వందల ఎకరాలకు సంబంధించి చూసుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే కోర్టుకు వెళ్ళడము, కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకోవడము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే అక్కడున్న స్టూడెంట్స్ మాత్రం ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అని చెప్పుకొస్తున్న పరిస్థితి. సో ఇదే కాకుండా ఎన్విరాన్మెంట్ సంబంధించి చూసుకుంటే అక్కడ పక్షులు కానీ, నెమలులు కానీ, జింకలు కానీ చాలా చనిపోతున్నాయి. వందల కొద్ది బుల్డోజర్లు తీసుకొచ్చి అంతా క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి గడ్డెన్నమ మార్కెట్ చైర్మన్ మా చిల్క మధు మనతో ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే. సో చెప్పండి చిల్క మధు గారు, ముందుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి చూసుకుంటే భూసేకరణ జరిగిందా ప్రభుత్వం తరఫున అంటే ఏం చెప్తారు మీరు?
వస్తున్నా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించి భూమికి సంబంధించినటువంటి విషయం రాంతం చేస్తారు, అది ముమ్మాటికి తప్పది. హెచ్సియు భూమి కాదు అది, అది ప్రభుత్వ భూమి. ఎందుకంటే గతంలో మనం చూసినట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో కూడా అప్పుడున్నటువంటి ఈ బీసీ రిజిస్ట్రార్ కూడా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి రిజిస్ట్రార్ కూడా ఎక్కడ కూడా రాసిచ్చిండు. అది పత్రాలు అన్నీ ఉన్నాయి ఆల్రెడీ. అది నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించిన విషయం నడుస్తూ ఉంది. అది కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు కుమ్మక్కై రేవంత్ సర్కార్కు వస్తున్నటువంటి క్రేజ్ని చూడలేక, ఆదరణ చూడలేక ఈరోజు విషప్రచారం చేస్తారు. సిగ్గులేని బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ అబద్ధాలు ప్రచారం చేస్తాడు, విష ప్రచారం చేస్తాడు. దానికి తోడు బీజేపీ, బీఆర్ఎస్కు బీ పార్టీ ఎవరంటే బీటీ అంటే బీజేపీ, బీజేపీ బీఆర్ఎస్ ఒకటై ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఎట్లనైనా సరే అడ్డుకోవాలి, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయాలనే కుట్రతో భాగంగా ఈ విధంగా విషప్రచారం చేస్తారు. చిన్న ఉదాహరణ చెప్తా. గతంలో చంద్రబాబు నాయుడు గారు కేవలం రెండు కోట్లకు హెచ్సియు భూములని బిల్లీరావు ఐఎంజీ వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడతా అని చెప్పేసి. దానికి బదులుగా ఒట్టినాగులపల్లిలో గొల్ల మన పక్కన ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో పక్కన రెండు వందల ఎకరాలు హెచ్సియు వాళ్ళకి అప్పగించడం జరిగింది బదలాయింపులో భాగంగా.
గొల్లపల్లి
ఆ భూమిని స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడతా అని చెప్పి తీసుకున్నటువంటి వ్యక్తి దాన్ని కోర్టుల కేసు వేసి ఏదో నడుస్తూ ఉంది. దాని తదనంతరం ఏదైతే వచ్చినటువంటి ముఖ్యమంత్రి గౌరవ మాజీ దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ భూముల మీద విచారణ జరపాలి, దీనిలో అవకతవకలు జరిగినాయి, ఆక్రమణలు జరిగినాయి అని చెప్పేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కోర్టు కేసు కాస్త సుప్రీంకోర్టుకు పోయింది. దాని తదనంతరం రోశయ్య గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, మొన్నటిదాకా పరిపాలించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ ఏమి చేయలేకపోయారు. కానీ మన ముఖ్యమంత్రి మన అన్న రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల ప్రాంత పక్షాన సుప్రీంకోర్టులో మంచి లాయర్లను పెట్టి కొట్లాడి ఆ భూమిని కాపాడిన వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు.
కానీ ఈరోజు టీఆర్ఎస్ నాయకులకు చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ చెప్తా ఉన్నా, ఒకవేళ కోట్ల గెలవకపోతేనేమో ఈ అసమర్థులు దద్దమ్మలు చేతగని వాళ్ళని మొత్తుకుంటారు. ఈ కోట్ల గెలవగానే ఇది పర్యావరణ పరిరక్షణకు హాని జరుగుతుంది, అక్కడ నెమళ్ళు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, ఇది మొత్తం హెచ్సియు భూమి అని చెప్పేసి విద్యార్థులు రెచ్చగొట్టి విద్వేషాలు సృష్టించి హెచ్సియులో ఒక అసాంఘిక చర్యలకు పాల్పడుతూ ఉన్నారు ఓరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీరు కూడా గతంలో మైహోమ్ విహంగాకు యాభై ఎకరాలు కేటాయించారు, అక్కడ అడవి లేదా? బీఆర్ఎస్ పార్టీ బంజారాహిల్స్లో కార్యాలయం నిర్మించక ముందు ఏదో బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయం ఉందో అక్కడ అడవి లేదా? అప్పుడు బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ గుట్టలన్నీ ఎక్కడివి? ఒకప్పుడు అడవి ప్రాంతాలే కదా. హైదరాబాద్ చుట్టూ మొత్తం అడవి ప్రాంతాలే. మీరు ఫార్మాసిటీ కేటాయించారు, అడవి ప్రాంతాలే. మల్లన్న సార్ చుట్టుపక్కలంతా అడవి ప్రాంతాలే. అడవి ప్రాంతాలనే మనం IT IT రంగ అభివృద్ధి కోసం మనం చేసుకోవాల్సి వస్తుంది. ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాలు ముంబై కానీ, కలకత్తా కానీ, హైదరాబాద్ కానీ ఒక యాభై ఏళ్ళ క్రితం తీసుకుంటే అంతా గుట్టలు అడవులతో ఉన్నటువంటి ప్రాంతాలే అవి. కానీ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచాలి కదా.
సుదీర్ఘంగా ఒక ఇరవై ఒక్క సంవత్సరాల వరకు కోర్టు చుట్టూ తిరిగిన ఈ వ్యవహారం ఫైనల్గా రేవంత్ రెడ్డి ఏదైతే కటిష్ట గట్టిగా తీసుకొని ఒక అడ్వకేట్స్ని పెట్టి మొత్తానికి సాధించారని కూడా చెప్పుకోవచ్చు. సో కానీ ఇక్కడ చూస్తుంటే మాత్రం ఏదైతే పద్నాలుగు వేల ఎకరాలు ఆల్రెడీ మీ దగ్గర ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర ముప్పై ఐదు వేల ఎకరాలు భూ సేకరణలో ఉన్నారు. సో టోటల్గా నలభై ఐదు ఎకరాలు పెట్టి మీరు ఏ ఎంత ఏదో చేయొచ్చు కదా, ఈ నాలుగు వందల ఎకరాలు ఎందుకని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
అంటే హైదరాబాద్కు ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో అది గచ్చిబౌలి ప్రాంతం చాలా చాలా శరవేగంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. దాని పక్కన IT towers ఉన్నాయి ఆల్రెడీ, సైబర్ టవర్స్ కానీ, మాదాపూర్ కానీ, గచ్చిబౌలి కానీ పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఆ పెద్ద కంపెనీ ఫ్యూచర్ సిటీతో పాటు హైదరాబాద్ కూడా డెవలప్ కావాలి కాబట్టి హైదరాబాద్కి పక్క ప్రాంతం ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయి కాబట్టి మేము అక్కడ చెరువులనే ముట్టుకుంటలేము. కేవలం ఉన్న భూమిని, ప్రభుత్వ భూమిని మనము ఈరోజు IT కంపెనీలకు అప్పచెప్తున్నాం. ఉద్యోగాలు రావాలంటారు మీరే, నిరుద్యోగ సమస్య అని చెప్తారు మీరే. మరి అట్లాంటి కంపెనీలు ఏర్పాటు చేసి సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు బతకూడదా కేటీఆర్? నీ కుటుంబం ఒక్కటి బతికి పదేళ్ళు పరిపాలిస్తే సరిపోతుందా? తెలంగాణని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు కల్వకుంట్ల కుటుంబం. కల్వకుంట్ల కుటుంబం ఈరోజు అభివృద్ధి, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చూస్తే అలా కళ్ళకు పచ్చకామల్లే కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా లేచిన కాడికించి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. మీరు నిధుల పడకుండా కూడా రేవంత్ రెడ్డి కళ్ళలోకి వస్తున్నట్టు. కానీ మీరు ఎన్ని మొత్తుకున్నా ఎన్ని చేసినా హైదరాబాద్ డెవలప్మెంట్ ఆపలేరు. దానికి తోడు బీజేపీ కిషన్ రెడ్డి గారికి ఏమైనా తెలివి ఉందా అంటే కేంద్ర మంత్రుడు కనీసం bandi sanjay గారు కూడా అడుగుతా ఉన్నా ఈరోజు హెచ్యు ఎవరిదంటే సెంట్రల్ యూనివర్సిటీ పరిస్థితి పరిధిలో ఉంటుంది. వాళ్ళ వైస్ ఛాన్సలర్ ఎవరు? వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులే ఉంటారు వైస్ ఛాన్సలర్. కానీ వాళ్ళు అడిగితే తెలుస్తుంది కదా ఇది ప్రభుత్వ భూమా హెచ్యు భూమా అని. కొంచెం కొంచెమన్నా ఆలోచన చేయాలి. రండి అభివృద్ధికి సహకరించండి, కేంద్రం నిధులు తీసుకురండి. ఈరోజు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తీసుకురండి, బయ్యారం ఉక్కు పరిశ్రమ తీసుకురండి, హైదరాబాద్ బ్రాండ్ మీద IT IT corridor ఏర్పాటు చేయండి, త్రిబుల్ ఆర్ నిధులు ఇవ్వండి. అది చేత కాదు. రేవంత్ రెడ్డి ఎక్కడ అభివృద్ధి చేస్తే ఇది పర్యావరణం దెబ్బతింటుంది. రేవంత్ రెడ్డి ఎక్కడ చెరువు పక్కన ఇల్లు కట్టుకోవద్దంటే హైడ్రా రద్దు చేయాలి. ఇదా అంటే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతినేకే.
సో ఎందుకు మరి ఎందుకు ఈ దీనికి సంబంధించి డెవలప్మెంట్ సంబంధించి మీరు నాలుగు వందల ఎకరాల ఏదైతే భూసేకరణ చేస్తున్నటువంటి పరిస్థితి శుక్ర శని ఆదివారాల్లో ఎందుకు చేస్తున్నారంటే ఏం చెప్తారు మీరు? ముఖ్యంగా అంటే కోర్టు సెలవులు ఉంటాయి కాబట్టి.
కోర్టుకు సంబంధించినటువంటి విషయం కాదు ఇది, మాకు కోర్టుకు సంబంధం లేదు. కోర్టు పని కోర్టు తన చట్టం తన పని చేసుకొని పోతూనే ఉంటుంది. హైదరాబాద్ డెవలప్మెంట్ మీదనే రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఫ్యూచర్ సిటీ మీద రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నాడు. దేశంలో విశ్వ నగరాల్లో భాగంగా ప్రపంచంలో ఒక మోడల్ సిటీ తయారు చేయాలి హైదరాబాద్ని, దీన్ని బ్రాండ్ ఇమేజ్ పెంచాలి. గత పదేళ్ళలో హైదరాబాద్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులకు మంచి గుణపాఠం చెప్పాలి. హైదరాబాద్ చుట్టుప్రక్కల తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. IT సెక్టర్ని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఒక మంచి ఒక వ్యూహంతో ముందుకు పోతా ఉన్నాడు. మన మంత్రివర్గం కూడా చాలా వ్యూహంతో ముందుకు పోతా. శ్రీధర్బాబు గారు కూడా హెచ్సియు చదివిన స్టూడెంటే, ఆయన కూడా చెప్తా ఉన్నాడు ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి. కొంతమంది మేధావులు చెప్తా ఉన్నారు, ప్రొఫెసర్లు చెప్తా ఉన్నారు. మేము పర్యావరణానికి ఎక్కడ హాని కలిగించాం. ఎందుకంటే మనం ఉన్నది కూడా మన నేను మనం ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ తీసుకున్న ప్లేస్ కూడా గతంలో అడవులే, ఈ అడవిలో పోతేనే ఇండ్లు అవుతాయి. దాన్ని ఆలోచన చేసి
కానీ అక్కడ విద్యార్థులు చెప్తున్నట్టు అంశం ఏమిటంటే చాలా జింకలు చనిపోతున్నాయి ఏ జేసీబీల భయానికి, అలాగే నెమలులు అవుతున్నాయి. సో ఎక్కడైతే పచ్చని చెట్లు ఉన్నాయో, ఆక్సిజన్ ఇచ్చే చెట్లు ఉన్నాయి ఇందులో, సో అవన్నీ కోల్పోతున్నాం మేము, ఇక్కడ చదువుకునే వాతావరణం అంతా కోల్పోతున్నాం అని చెప్పేసి విద్యార్థులు చెప్తున్నారు. సో ఇంకొకటి ఏంటంటే కేటీఆర్ కూడా ఎందుకు ఈ నాలుగు వందల ఎకరం మీదనే రేవంత్ రెడ్డికి అంత ఆరాటం అని కూడా ప్రశ్నిస్తున్నారు.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు కొడుకు కల్వకుంట్ల ఏదైతే కన్నా కేటీఆర్ గారు ఉన్నారో, కేటీఆర్ గారు ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు కూడా గత పది సంవత్సరాల హెచ్యు విద్యార్థులు ఎన్ని కంప్లైంట్ చేసారు పోలీస్ స్టేషన్లో జింకలు చనిపోయని చెప్పేసి మీరు ఏమాత్రం చర్య తీసుకున్నారు? ఆ విషయం అప్పుడు గుర్తుకు రాలేదా? మీ యొక్క మంత్రివర్గ సహచరులు అటు వరంగల్ అడవులలో కానీ ఇటు వికారాబాద్లో కానీ మీ యొక్క హోంమంత్రి గతంలో కూడా పనిచేసిన హోంమంత్రి మనుషులు కూడా జింకల వేటలో పెట్టినటువంటి ఒక సంఘటన చోటు చేసుకున్నాయి కదా, మరి ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోయారు? ఈరోజు మీకు జింకలు గుర్తొస్తున్నాయా? మేము ఎక్కడ పర్యావరణానికి హాని కలిగించము, ఎక్కడ కూడా వన్యప్రాణులకు ఆటంకం కలిగించము. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఇది, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం ఇది, ఉద్యోగ అవకాశాలు ఇచ్చే ప్రభుత్వం ఇది, పేదవారిని ఆదుకునే ప్రభుత్వం ఇది, మహిళలను ఆదుకునే ప్రభుత్వం ఇది. దయచేసి అభివృద్ధిలో కట్టగా కాళ్ళ కట్టబెట్టి అడ్డుకోకండి. ప్రజలు మీరు బుద్ధి చెప్పాల్సిన సమయం ఆల్రెడీ బుద్ధి చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లో బుద్ధి చెప్పారు, పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పారు, రేపు పొద్దున స్థానిక స్థానంలో బుద్ధి చెప్పడం ఖాయము. దయచేసి హైదరాబాద్ అభివృద్ధిని బ్రాండ్ మీద దెబ్బతీసే కుట్ర చేస్తే హైదరాబాద్ ప్రజల చేతుల్లో మీ గుణపాఠం ఖాయం అని చెప్పి కేటీఆర్ ఖచ్చితంగా నేను వార్నింగ్ ఇస్తాను.
సో ఏపీకి సంబంధించి చూసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాజీ భార్య అయితే రేణు దేశాయ్ కూడా ఎక్స్లో ట్వీట్ చేయడం జరిగింది. సో పర్యావరణానికి చాలా దెబ్బతీసేలాగా ఉంది, డెవలప్మెంట్కి ఎక్కడ మేము ఇబ్బంది పడట్లేదు, రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తుంది చాలా మంచి పనే, కాకపోతే ఈ నాలుగు వందల ఎకరాలు ఏది చేస్తున్నారో దాని పర్యావరణానికి దెబ్బతీసేలాగా ఉంది, అది కొంచెం మానుకోవాలని చెప్పేసి రేణు దేశాయ్ కూడా ఎక్స్ వేదికగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు మీరు రేణు దేశాయ్పై?
కేబీఆర్ పార్క్ ఎవరు కట్టిరండి ఈరోజు? సంజీవయ్య పార్క్ ఎవరు కట్టిరండి ఈరోజు? హైదరాబాద్ పార్కుల్ని గతంలో కట్టినటువంటి వ్యక్తి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది. మేము పర్యావరణానికి కానీ ఆక్సిజన్ పార్కులు ఎక్కడ డెవలప్మెంట్ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టాం, డెవలప్మెంట్ చేస్తాం. ఇంకా ఐటీఆర్ కారిడార్ వస్తూ ఉంది, రేపు పొద్దున హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మేము కేంద్రం దమ్ముంటే కిషన్ రెడ్డి గారు కారిడార్కి నిధులు ఇవ్వండి ఒకసారి. మేము పర్యావరణానికి ఎక్కడ హాని కలిగించడం. దయచేసి కొంతమంది మేధావులు, కుహానవాదులు, లౌకికవాదులు ఇళ్లలో కూర్చొని ఏసీలలో కూర్చొని బీజేపీ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఎడిట్ చేసిన పిక్స్ చూసుకొని మాట్లాడుతూ ఉన్నారు. మీరు హెచ్సియుకి వచ్చి నిజ నిజాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. గతంలో కూడా హైదరాబాద్ నగరం పర్యావరణానికి పెంపొందించినటువంటి నగరము. ప్రతి సంవత్సరం హరితహారం పేరు మీద కేసీఆర్ గారు వాళ్ళ అయితే సంతోష్ రావు కోట్ల డబ్బులు మొత్తం ప్రభుత్వ ధనం వృధా చేసిండు. కానీ రేవంత్ సర్కార్ అట్లా చేయదు. ప్రజాధనాన్ని లూటు చేసే పరిస్థితి మాకు లేదు. ప్రజలకు ఉపయోగపడేటువంటి వ్యక్తులమే మేము. ప్రజల కోసం మేము ఎటువంటి ఇబ్బంది కలిగించము. పర్యావరణాన్ని పెంపొందిస్తాము, ఆక్సిజన్ పెంపొందిస్తాము. ఆ విషయంలో మనం ఫ్యూచర్ సిటీ కడతా ఉన్నాము. మేము మాకు కావాల్సింది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజు, దాంతోపాటు హైదరాబాద్ నగర ప్రజల అభివృద్ధి ముఖ్యము, హైదరాబాద్ నగర ప్రజల శ్రేయస్సు కూడా మాకు ముఖ్యము. మేధావులారా, ప్రొఫెసర్ ఒకసారి ఆలోచన చేయండి. మనం పర్యావరణం మనం రక్షించుకుందాం, దాంతోపాటు హైదరాబాద్ అభివృద్ధిని కూడా మనం పెంపొందించుకుందాం అని చెప్పేసి వాళ్ళకి సూటిగా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా కొన్ని వీడియోస్ వస్తున్నాయి. ఏదైతే రాత్రిపూట జేసీబీలు చేస్తున్నట్టయితే పనికి సంబంధించి చూసుకుంటే నెమళ్ళు అరవడం కానీ, జింకలు దుంకడం కానీ అలాంటి కొన్ని జరుగుతూనే ఉన్నాయి. సోషల్ మీడియా చాలా ప్రచారం జరుగుతుంది. సో దీని మీద ఏం ఏం చెప్తున్నారు మీరు?
ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, రేవంత్ సర్కార్ ప్రజాప్రభుత్వం ఏర్పడి దాదాపు పద్నాలుగు పదిహేను నెలలు గడుస్తూ ఉంది. సర్కార్ అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే బీఆర్ఎస్ పార్టీ దుర్మార్గులు దొంగ ఫేక్ ఐడీలు పెట్టి సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, రేవంత్ను పదే పదే రేవంత్ సర్కార్ని అడ్డగోలుగా దూషిస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర పోలీసు వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీద కొన్ని ఫేక్ ఐడీలు సోషల్ మీడియా అకౌంట్లు పెట్టి నకిలీ యూట్యూబర్ ఛానళ్ళు పెట్టి దుష్ప్రచారం చేస్తున్న వీళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలి. ఒకవైపు జేసీబీలు చేస్తూ ఉంటే ఒకవైపు అరుపులు బ్యాక్గ్రౌండ్ సరుపులు పెట్టించి దుబాయ్ వేదికగా కొంతమంది నడుస్తూ ఉంది. ఇదంతా ఇదంతా నడుస్తూ ఉంది. మేము కూడా దీని మీద చాలా ఆలోచన చేస్తూ ఉన్నాము. ఈ రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్ర యువతకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నకిలీ ఫేక్ ఐడీలు పెట్టి నకిలీ యూట్యూబర్లను పెట్టి విష ప్రచారం చేసినటువంటి వ్యక్తులను నమ్మకండి, అభివృద్ధి చేసే వ్యక్తులను నమ్మండి. రేవంత్ సర్కార్ దమ్మున్న సర్కార్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, మాదిగలకు ఏబీసీడీ పేరున వర్గీకరించిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర అభివృద్ధిని కోరుకునేటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారితో పాటు మంత్రివర్గం పూర్తిగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటా ఉంది. ఎవ్వరు ఎన్ని విష ప్రచారాలు చేసినా అభివృద్ధి మాత్రం ఆగదు. పర్యావరణాన్ని పరిరక్షిస్తాం, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంపొందిస్తాం.
సో ఫైనల్గా ఒకటి ఫైనల్గా చెప్పండి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు కానీ, అక్కడ ఉన్న ప్రొఫెసర్లకు కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ మీరు ఏం చెప్తారు ఈ హెచ్సికి సంబంధించి ఇష్యూ చూస్తే?
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చదివినటువంటి విద్యార్థుల ద్వారా ఒక్కసారి మీకు దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి కుహానా లౌకికవాద పార్టీల ముసుగులో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీ యూనివర్సిటీ సెంటర్లకు వచ్చి మిమ్మల్ని రకరకాలుగా మాటలు చెప్పి మభ్యలు చెప్పి మభ్యపెట్టి ఈరోజు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. దయచేసి వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ వలలో చిక్కుకోకండి. ఈ పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల వలలో చిక్కుకొని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్ మాటలు నమ్మి తెలంగాణ రాష్ట్ర ప్రజలే మోసపోయిర్రు. మరొకసారి మీరు కూడా మోసపోవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీకి B team బీజేపీ party, Bharatiya Janata పార్టీకి దమ్ము ధైర్యం ఉంటే కేంద్ర నిధులు ప్రజలకు పెట్టి అభివృద్ధి చేయమని చెప్పండి. బీఆర్ఎస్ బీజేపీ అనేది తెలంగాణ అభివృద్ధి విరోధకులు.
దయచేసి ఇలాంటి మాటలు నమ్మి, విషప్రచారం నమ్మి మోసపోకుండా అని చెప్పేసి హెచ్సియు విద్యార్థులకు నేను సూటిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
So thank you thank you Chiluka Madhu గారు. సో మొత్తానికి చూశారు కదా, ప్రస్తుతం ఏదైతే హెచ్సికి సంబంధించి నాలుగు వందల ఎకరాలకు సంబంధించి ఇష్యూ చూసుకుంటే అక్కడ ఏదైతే విద్యార్థులకు సూటిగా చిలకమధు చెప్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే అక్కడ ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్నటువంటి మాయమాటలకు మీరు లొంగిపోవద్దు. అలాగే బీజేపీ తరఫు నుంచి కూడా మీరు కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఏం చేశారు తెలంగాణకు అనేది చెప్పాల్సి చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, హైదరాబాద్.